పౌర హక్కుల సంఘం telangana మూడవ మహాసభ జరుపుకుంటున్న పౌర హక్కుల సంఘానికి అభినందనాలు తెలుపుతున్నాము. మాకు మా సంఘం ఏర్పడ అమరుల బంధుమిత్రుల సంఘం ఏర్పడ నుంచి ముందు కూడా clc వాళ్ళు ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా కానీ ఆ ఎన్కౌంటర్ బూటకమని, బూటకం ఎన్కౌంటర్ అని నిరూపించి ఆ శవాల శవాలకు హక్కులు ఉంటాయని వాటిని నిరూపించిన సంఘము పౌర హక్కుల సంఘం. మేము కుటుంబాలుగా తల్లులు కానీ పిల్లలు కానీ భార్యలు కానీ అమరుల కుటుంబాలు వాళ్ళు బూటకం ఎన్కౌంటర్లో చనిపోతే వాళ్ళ దుఃఖాన్ని మా దుఃఖాన్ని మా గుండెల్లో దాచుకొని అంత్యక్రియలు చేస్తూ వాళ్ళ సంస్మరణలు జరుపుతున్నాము. దానికి పౌర హక్కుల సంఘం ప్రతి ఎన్కౌంటర్ కూడా మాతో పాటు మాకన్నా ముందు ఉండి ఆ శవాలకు సంబంధించి భద్రపరచటం దగ్గరికించి కుటుంబానికి అందజేయాలని మాతో పాటు మాకన్నా ముందు వాళ్ళు పోరాటం చేసి ఆ హక్కుని సాధించి మాకు అందించిన పౌర హక్కుల సంఘానికి అభినందనాలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఇంకా ముందు ముందు కూడా ఈ సంఘానికి బాధ్యత ముందు ఎక్కువ ఉంటుందన్నది భావిస్తున్నాము. ఆ బాధ్యతని ఆ పౌరాలకు సంఘము ఖచ్చితంగా నిరూప బాధ్యతగా తీసుకొని దీన్ని ఇంకా సంఘాన్ని ముందుకు బాధ్యత ఎక్కువ భుజం మీద మోసుకోవాల్సి వస్తుంది అన్నది దానికి మేము సపోర్టుగా, అంటే మాకు ఎక్కువ అండగా వాళ్ళు సంఘం ఉండాలని వాళ్ళకు మేము ముందు నడుస్తామని కోరుకుంటూ పౌరహక్కుల సంఘానికి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి అభినందనాలు తెలుపుతూ విప్లవ వందనాలు.